హాయ్ నమస్తే friends, welcome back to our channel Naa Prapancham. ఏంటి కవర్ చూపిస్తుంది, ఏం లేదని అనుకుంటున్నారండి. ఒక రైతు వాళ్ళ పొలంలో చక్కగా వంకాయలు పండినేటండి మాకైతే తీసుకొచ్చి ఇచ్చేశాడు. తాజాగా ఉన్న వంకాయలు అన్నమాట. ఇప్పుడే కోసాడు, కొయ్యంగలోనే మాకైతే పట్టుకొచ్చాడు. చూసారు కదండి, ఈ రైతు ఎప్పుడు వాళ్ళకి వంకాయలు కానీ బెండకాయలు కానీ ఏ పంట వేసినా కానీ మాకైతే కొయ్యంగలోనే మార్కెట్కి వేసే ముందు కోసిన తర్వాత మాకైతే ఇలా తీసుకొచ్చి ఇస్తాడు. ఇందులోవే నేను కాస్త కోసి కర్రీ కూడా చేస్తున్నాను. ఇలా పల్లెటూరి ఆత్మ ఆత్మీయత అనురాగాలు ఇలా ఉంటాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఏది పండినా, వాళ్ళ పొలాల్లో ఏవి పండినా కానీ మాకు చక్కగా తీసుకొచ్చి అయితే ఇస్తారు. ఇలా తాజా తాజా వంకాయలు మనకి పూర్తి ఆర్గానిక్ అనమాట. ఇవి ఈ పంటలు వేసిన వాళ్ళు కూడా మందులు ఏమీ కొట్టలేదండి, కొట్టకుండా వచ్చిన పంట అనమాట. చక్కగా మాకైతే ఇచ్చారు. చాలా చాలా thank you అనమాట వాళ్ళకి. చూశారు కదా, పల్లెటూరులో ఆప్యాయతలకి కొదవ ఉండదండి. చక్కటి వంకాయలు అయితే ఇచ్చారు. ఇవి మాకైతే నాలుగైదు రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఈ రోజు చేశా కదా, మళ్ళీ ఎల్లుండి వంకాయ పచ్చడి చేస్తాను. అలాగనే కొన్ని పిల్లలకి పంపిస్తాను అనమాట. పల్లెటూళ్ళలో ఆప్యాయతలకు కొదవ ఉండదండి. అలాగనే వాళ్ళకి ఏ పంటలు పండినా కానీ చక్కగా తీసుకొచ్చేసి అయితే మనకైతే ఆప్యాయంగా ఇస్తారనమాట. చూసారా ఎన్ని తాజాగా ఉన్న వంకాయలు ఒక రైతు అనమాట వచ్చేసి మాకు ఇలా ఇచ్చాడు. ఇందులో కొన్ని అయితే నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. చాలా వంకాయలు ఇచ్చాడండి. ఇప్పుడే ఇందులోకి కవర్లోకి పెట్టేశాను అనమాట, ఫ్రిడ్జ్లో పెడదామని. చూసారు కదా ఎన్ని వంకాయలు వచ్చినాయో.
మారేడుమిల్లి
ఒక్కసారి కాదండి, ఇప్పుడు నాలుగైదు సార్లు ఇలా తీసుకొచ్చి ఇచ్చాడనమాట. కాయలు కాయంగలోనే వాళ్ళు రెండు రోజులకోసారి ఇట్లా కోస్తారు కదండి మార్కెట్కి వేయటానికి. వేసినప్పుడు మా కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇస్తాడనమాట. ఇది అమ్మపాలెంలోని రైతుల ఆత్మీయత.
కూడా సాగు చేస్తున్న ఇక్కడి గిరిజన సోదరులు.